అన్న ఏదో సౌండ్
పైనుంచి వస్తుంది ఏదో సౌండ్ అయితే వస్తుంది.
అన్న, ఏడు సౌండ్ వస్తుంది అక్కడ.
దాదా ఏం కాదు. హలో, ఏ సౌండ్ వస్తుంది?
ఎవరు ఏడుస్తున్నారు చిన్న పాప.
ఏడుస్తున్నట్టు. Hello, hi guys, welcome to Village Tour Vlog. So నేను కూడా ఆల్మోస్ట్ దాదాపుగా ఎయిట్ మంత్స్ నుంచి అయితే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. సో దానికి రీజన్ కూడా చెప్తాను. అండ్ then చాలామంది అయితే కాల్స్ మెసేజ్లు అయితే చేయడం జరిగింది, నా వీడియోస్ మిస్ అవుతున్నాం చేయండి అది అని చెప్పేసి. నేను కూడా మిమ్మల్ని చాలా అంటే చాలా అయితే మిస్ అవుతున్నాను అండి. మీ పెట్టే కామెంట్లు కావచ్చు, అన్నీ లైవ్తో మాట్లాడే మీతో మాట్లాడే మాటలు కావచ్చు, అన్నీ కూడా మిస్ అవుతున్నా. సో అందువల్ల అయితే మళ్ళీ బ్యాక్ టు వీడియో అయితే వచ్చాను. దానికి రీజన్ ఏంటంటే, నేను వీడియోస్ తీయకపోవడానికి రీజన్ ఏంటంటే, ఒక బిజినెస్ అయితే అనుకున్నాను, చాలా తక్కువ మందికే తెలుసు మన సబ్స్క్రైబర్స్లో కూడా. సో ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అందరికీ చెప్ చెప్తున్నాను అనమాట. సో నా బిజినెస్ ఒక ఎయిట్ మంత్స్ నుంచి అది దాని మీద వర్క్, ఆ వర్క్ మీద తిరుగుతూ ఉన్నా, కానీ అదైతే వర్కౌట్ అవ్వలేదండి. అందుకే బ్యాక్ టు షూట్ అయితే వచ్చాను మళ్ళీ షూటింగ్కి అయితే. సో ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము ఏంటని చెప్పేసి దాని గురించి అయితే పర్టికులర్గా మాట్లాడుకునే ముందు మీరందరూ కూడా దయచేసి చాలామంది అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మంచిగా సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే మన మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో దయచేసి అప్లోడ్ I mean subscribe అయితే చేసుకోండి. సో ఇప్పుడు విషయానికి వస్తే ఇక్కడ ఇది వచ్చేసి మిల్క్ ఫ్యాక్టరీ అనమాట. మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ అంతా ఇక్కడ తయారవుతూ ఉంటాయి. సో దానికి సంబంధించిన ఫ్యాక్టరీ ఇది. సో ఇందులో ఒక గత ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి అయితే ఇది బాగానే రన్నింగ్లో ఉంది. కానీ కం ఇప్పుడైతే కంప్లీట్గా క్లోజింగ్ అబండెడ్గా అయితే వదిలేశారు. సో అసలు రీజన్ ఏంటి అని మనం మనం మాట్లాడుకున్నట్లయితే సో చెప్తాను. ఏంటంటే ఇంతకుముందు ఇది five to six years back అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఇక్కడ దాదాపుగా ఇరవై మంది పైన జనాలు అయితే ఇక్కడ స్టే అయితే ఉండేవాళ్ళు విత్ ఫ్యామిలీ తోటి. ఇక్కడే వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇందులోనే ఉంటా ఉండేవాళ్ళు. సో ఆల్ ఆఫ్ సడన్ ఇది క్లోజ్ చేయడానికి గల రీజన్ ఏంటంటే, ఇక్కడ ఆ ఫ్యామిలీలో ఒక అతను ఇక్కడే ఉంటా అతను ఏదో ఫ్యామిలీ ఇష్యూ వల్ల అయితే సూసైడ్ చేసుకోవడం చనిపోయిందంట.
గైస్, చాలా వరకు అందరూ కూడా ఫ్రీ ఫైర్, పబ్జి ఇలాంటివి అయితే గేమ్స్ ఆడుతుంటారు. దాంట్లో ఏంటంటే మనమే మనీ పెట్టి స్కిల్ అయ్యి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ నేను ఇప్పుడైతే ఒక యాప్ గురించి అయితే చెప్పబోతున్నాను. దాంట్లో ఏంటంటే మీరు డైలీ థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. నేను కూడా ఎర్న్ చేసుకుంటున్నాను. సో అది ఎలా ఆడాలి ఏంటని చెప్పేసి మీకు ముందు చెప్తాను. సో దాంట్లో వచ్చేసి నేను ఇప్పటి వరకు అయితే చాలా వరకు అయితే విత్డ్రాల్ చేసుకున్నాను. మీకు ఒకసారి ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఒకసారి మీరు చూసినట్లయితే దీంట్లో నేను two thousand, thousand, five hundred, two thousand ఎంత డ్రా చేస్తానో మీరు స్క్రీన్ షాట్ చూసినట్టయితే అర్థమైపోద్ది. సో కొత్తగా ఆడే ప్లేయర్స్ ఏంటంటే ఫస్ట్ మీరు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తోటి ముందు మనీ సారీ ముందు గేమ్ అయితే ఎలా ఆడాలో ముందు నేర్చుకోండి. తర్వాత దాన్ని బట్టి మీరు ఎక్కువ అమౌంట్ అయితే వేసుకొని దాన్ని బట్టి మీరు ఎక్కువ అమౌంట్ అయితే గెలుచుకోవచ్చు. మినిమం అయితే మినిమం డైలీ టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అయితే గెలుచుకునే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. సో ఆ గేమ్ ఎలా ఆడాలి ఏంటని చెప్పేసి మీకు చెప్తాను, చూడండి.
గైస్, మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని యూజ్ చేసి సైన్ అప్ అయినట్లయితే మీకు ఫార్టీ వన్ రూపీస్ కింద బోనస్ అయితే వస్తుంది. సో మనమైతే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ పెట్టి రీఛార్జ్ అయితే చేస్తున్నాను. సో రీఛార్జ్ చేసిన తర్వాత గేమ్ ఎలా ఆడాలో చూద్దాం. సో ఇప్పుడైతే మనం డ్రాగన్ వర్సెస్ టైగర్ ఉంది కదా, అదైతే ఆడబోతున్నాం అనమాట. సో ఇప్పుడైతే నేను డ్రాగన్ మీద టెన్ రూపీస్ అయితే బెట్ చేయబోతున్నాను. సో చూడండి, టెన్ రూపీస్ అయితే వేసాను. సో మన డ్రాగన్ అయితే ఓడిపోయింది, టైగర్ గెలిచింది గాయస్. సో ఇప్పుడు నా స్ట్రాటజీ ఏంటంటే ఇంటూ త్రీ థర్టీ రూపీస్ అయితే వేస్తున్నాను. సో ఈసారి సేమ్ డ్రాగన్ మీద అయితే వేసాను, బూమ్, గెలిచాము చూసారా, థర్టీ రూపీస్. అదేవిధంగా ఈసారి నేను టెన్ రూపీస్ టైగర్ మీద అయితే వేయబోతున్నాను, చూద్దాం. టెన్ రూపీస్ అయితే టైగర్ మీద అయితే వేసాను. ఓ ఈసారి అయితే మనం లాస్ అయ్యాం టెన్ రూపీస్, పర్లేదు. నెక్స్ట్ టైం ఈసారి మళ్ళీ ఇంటూ త్రీ థర్టీ రూపీస్ మళ్ళీ నేను టైగర్ మీద అయితే వేస్తున్నాను, మళ్ళీ ఓడిపోయాం గాయస్. సో సో ఈసారి నేను ఇంటూ త్రీ మళ్ళీ నైంటీ రూపీస్ అయితే ఈసారి వేయబోతున్నాను సేమ్ టైగర్ మీద, చూద్దాం. బూమ్, గెలిచాను చూసారా, నైంటీ రూపీస్ అయితే మనం మొత్తం ఏదైతే పోయిందో అంతా కూడా మళ్ళీ మనం గెలవడం జరిగింది. సో ఈ విధంగా మనమైతే మనీ అయితే గేమ్ ఆడి గెలుచుకోవచ్చు. సో ఏదైతే మనం గెలుచుకున్నా విత్ ఇన్ సెకండ్స్లో అయితే డ్రా కూడా చేయొచ్చు. సో నా అకౌంట్లో లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది, డ్రా పెట్టాను చూడండి. సో వెంటనే మన అకౌంట్లోకి అయితే అదిగో వచ్చేసింది. సో ఈ విధంగా అయితే మనం గెలుచుకున్న అమౌంట్ని ఈజీగా విత్డ్రాల్ చేయొచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు నేనైతే మీకు ఇవంతా కూడా నేను గెలుచుకున్న అమౌంట్ అనమాట. ఈ విధంగా మీరు
మనం ఎవరైతే మనకి ఈ స్టోరీ చెప్పాడో దాన్ని మీకైతే యాజ్ it ఈస్గా చెప్తున్నాను. సో చనిపోయిన తర్వాత ఓకే మళ్ళీ అది రన్నింగ్లో ఉంది, మొత్తం రన్ అవుతుంది. ఒకరోజు ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు ఏంటంటే ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక అతను మిడ్ నైట్ ఆ టైంలో, ఇదేంటంటే టెన్ వరకే రన్నింగ్లో ఉంటుంది, తర్వాత ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఓపెన్ అనమాట. సో ఈ టైంలో ఏంటంటే మిడ్ నైట్ ఆ టైంలో వీళ్ళు సంథింగ్ బాత్రూమ్కి దేనికి వచ్చినప్పుడు ఇక్కడ లోపల నుంచి సడన్గా I mean వాళ్ళ పారానార్మల్ యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయినాయంట. I mean ఎవరో పిలిచినట్టు, ఎవరో ఏడుస్తున్నట్టు ఆ సౌండ్లు అయితే రావడం జరిగిందంట. ఆయన పెద్ద పట్టించుకోకుండా సడన్గా లోపలికి పోయి పడుకున్నారంట. అట్లా తర్వాత రోజు కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విషయం మీద అయితే రిపీట్ అయితే జరగడం జరిగిందంట. అందరికి కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా ఇట్లా అవుతుంది, వాళ్ళ ఏదైతే వాళ్ళు స్టే చేస్తున్నారో వాళ్ళ ఇంటికి కూడా వచ్చి డోర్లు కొట్టడం ఎట్లా అయితే జరుగుతూ ఉందంట. వాళ్ళకి కంప్లీట్గా నిద్ర అయితే ఉండేది కాదంట. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు టెన్ అవర్స్ పైనే ఇక్కడ వర్క్ చేస్తారా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది. సో వాళ్ళకైతే నిద్ర ఉండేది కాదంట. దానివల్ల ఏంటంటే ఇంకొకళ్ళు ఇక్కడ వాళ్ళు ఉండలేక ఆ టార్చర్ భరించలేక వీళ్ళైతే వెకేట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళా
ఎవరైతే ఉన్నారో ఓనర్స్ ఇల్లు మళ్ళీ కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ ఇయే రిపీట్ అవుతూ ఉండటంతో చిన్నగా ఈ కంపెనీకి అయితే లాస్ అయితే రావడం జరిగింది. లాస్ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని భరించలేక వాళ్ళైతే కంప్లీట్గా అయితే క్లోజ్ అయితే చేశారని చెప్పేసి మనకైతే ఈ స్టోరీ చెప్పడం జరిగింది. అండ్ then రీసెంట్గా ఒక ఫైవ్ ఒక four to five months back అయితే ఇక్కడ చుట్టూ కూడా పొలాలు అయితే ఉన్నాయంట. ఆ పొలాల మధ్యలో అంటే I mean mid night ఆ టైంలో వస్తారు కదా మామూలు పొలానికి వచ్చినప్పుడు ఇక్కడ లోపల నుంచి ఎవరో పిలుస్తున్నట్టు, ఆ ఇంట్లోంచి ఇక్కడ ఈ ఫ్యాక్టరీలోంచి ఏడుస్తున్నట్టు పెద్ద పెద్దగా సౌండ్లు అయితే వినపడతా ఉంటాయంట. ఇది ఆల్మోస్ట్ రోడ్డుకు కూడా చాలా కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఈ ఫ్యాక్టరీ వచ్చేసి. సో అట్లా జరగడంతో నైట్ టైం అయితే ఇక్కడ ఎవరు కూడా ఈ ఏరియాకి ఇటు సైడ్ చుట్టుపక్కల పొలాలకు కూడా రావడానికి భయపడుతున్నారంట. సో ఈరోజు మనం లోపలికి వెళ్ళేసి మొత్తం కూడా నీట్గా ఇంచు బై ఇంచు ఎక్స్ప్లోర్ చేసి ఏముందో కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? మా కెమెరామ్యాన్ ఈరోజు మొత్తం రావడం జరిగింది. బ్రో నువ్వైతే కొంచెం ధైర్యంగా ఉండండి, ఏం కాదు, నీతో నేనున్నాను సపోర్టివ్గా, నో ప్రాబ్లం ఎటా. సో ఇంకెళ్దామా అంతా గైస్?
ఓకే ఓకే వెళ్దాం.
ఒకసారి మీరు చూడండి, ఇదనమాట దాదాపుగా రెండు ఫ్లోర్ల పైన ఉంది మొత్తం నీట్గా. నేనైతే పైకి అయితే పోలేదు, డేలో చూశాను కానీ పైకి అయితే వెళ్ళలేదు అనమాట. ఒకసారి చూడండి రాబరు. ఇది వచ్చేసి మనకేందో తెలియదు, మనకైతే వాళ్ళు చెప్పను కూడా చెప్పలేదు. రాబరు వర్కర్స్ మీకు చెప్పే కదా, ఇక్కడ వర్క్ చేసే ఉండే ప్లేసెస్ వచ్చేసి ఈ అనమాట. ఈ షెడ్లు వేసారు వాళ్ళకి. సో ఒకసారి లోపలికి వెళ్ళే మార్గం అయితే లేదు, కంప్లీట్గా మొత్తం చెట్లతోటి నిండిపోయింది ఇది. సో ఇది సీజన్ కూడా వింటర్ సీజన్ కాబట్టి పాములు పురుగులు ఎక్కువ ఉండే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో చూసుకొని వెళ్ళాలి బ్రో. బ్రో లోపలికి నేను వెయిట్ చేయడం మీకు వెళ్తాను. అంతా కూడా ఫుల్ చెట్లు నిండిపోయింది. అది సీజన్ మంచిది కాదు.
బ్రో
ఏది
బ్రో ఏదో వచ్చింది బ్రో, ఆడికి
బ్రో?
సౌండ్ ఏదో వచ్చింది బ్రో.
నాకు బయట ఏదో సౌండ్ వచ్చినట్టే ఉంటుంది. ఎటు సైడ్ వచ్చింది?
బ్రో అటు బ్రో, అటు బ్రో బ్రో
ఇటా?
ఇటే ఇటే ఇటు.
హలో, ఏ ఎవరు లేరు బ్రో. గైస్ ఇదంతా కూడా మిల్క్ చెప్పే కదా, నాకు తెలిసి ఎన్ని మిల్క్ సంబంధించిన మరి ఏంటి తెలియట్లేదు.
వదిలే బ్రో, అట్లా వదిలే వదిలే.
ఇదంతా గైస్ వర్కర్స్ ఉండే రూమ్ ఇవే అనుకుంటా మ్యాక్సిమం.
అన్నా
గైస్
అన్నా అంటే సౌండ్ వచ్చిందన్న, అంటే సౌండ్ వచ్చింది.
ఇది లోపల నుంచి సౌండ్ అయితే వచ్చింది, అదేం సౌండ్ అనేది అర్థం కావట్లేదు. కింద చూసుకో.
ఇదంతా రూట్ మ్యాప్ మొత్తం కూడా మొత్తం కూడా రూట్. పైన చూద్దాం. పైన ఒకసారి కెమెరా చూడండి. కెమెరా
ఒకసారి తీసుకో.
పైన అయితే ఇట్లా ఉంది. ఇదేంటి మరి రూము చాలా తక్కువ పెట్టాడు మనోడు. ఇవేంటి మరి? ఏంది భయ్యా
బ్రో అటు సౌండ్ వచ్చింది బ్రో అటు.
సౌండ్ కాదురా, ఏందిరా అది? గైస్
బ్రో ఏదో ఉంది బ్రో ఇక్కడ.
హలో, ఎవరది? ఎక్కడి నుంచి వచ్చింది అది?
సార్ పైకి వెళ్ళి పైకి
పైకి ఎటు నుంచి వచ్చింది అసలు సౌండ్?
ఇటు bro, back side back side.
పట్టుకో. ఇటంతా కూడా అడవిలాగా ఉందిరా. గాయ్స్ హలో హలో, ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అటు నుంచి లోపల నుంచి వచ్చింది.
జాగ్రత్త.
సార్ పైకి వెళ్దాం బ్రో, పైకి.
మరి ఇక్కడే ఏదో ఏదైనా పేలిందా అసలు? అది ఉందా? కరెంట్ ఉందా ఇక్కడ అసలు?
ఇక్కడ సప్లై అయితే ఏం లేదు బ్రో, సప్లై అయితే ఏం లేదు బ్రో.
గైస్ ఏదన్నా ఏదో మొత్తానికి పగిలిన సౌండ్ అయితే వచ్చింది. ఇప్పుడు మనతో పాటు ఎవరైనా ఉన్నారబ్బా?
బ్రో అదే బ్రో.
కూడా అనిపించింది లేదు, మనుషులు ఉన్నట్టు
అన్న ఏదో సౌండ్
పైనుంచి వస్తుంది, ఏదో సౌండ్ అయితే వస్తుంది.
అన్న, ఏడు సౌండ్ వస్తుంది అక్కడ.
దాదా ఏం కాదు. హలో, ఏదో చిన్నగా ఏడుస్తున్నట్టు ఏదో సౌండ్ అయితే వస్తుంది. స్మెల్ ఏంది ఒక్కసారిగా
అన్న స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇక్కడ.
భయంకరంగా వస్తుంది. స్మెల్ అయితే భయంకరంగా స్మెల్ వస్తుంది. బ్యాడ్ స్మెల్ మామూలుగా రావట్లేదు. ఏదో తిరుగుతుంది. ఇది గెస్ట్ రూమ్ అంట. లైట్ పెట్టుకో నువ్వు, ఏడే ఉండు, జాగ్రత్త. నైస్. ఇక్కడ నుంచి ఏదో మేం కాకుండా ఇంకెవరో ఇక్కడ ఉన్నారనిపిస్తుంది చూడు.
ఏడు సౌండ్ వస్తుంది ఇటు.
ఏ సౌండ్ వస్తుంది?
ఎవరు ఏడుస్తున్నారు, చిన్న పాప.
ఏడుస్తున్నట్టు.
అవును
హలో, ఎవరు ఏడ్చేది? ఇక్కడ ఎవరు మేము కాకుండా మాతో పాటు ఎవరో ఉన్నారు. దయచేసి ఉంటే కదా ఏడవద్దు. గైస్ చిన్నగా వినపడుతుంది సౌండ్ కూడా. ఏడు కూడా ఎవరు ఇక్కడ ఉంటున్నట్టున్నారు బ్రో. గైస్ ఇక్కడైతే జనాలు ఎవరో తిరుగుతున్నారు. మరి ఎవరితో ఫోటో ఉంది ఇక్కడ. గజ్జల సౌండ్ వినపడుతుందా
అవును బ్రో.
గైస్?
బ్రో ఇక్కడ నుంచి వెళ్దాం బ్రో.
గైస్ నిజంగా గజ్జల సౌండ్, లైట్ కూడా తగండి.
బ్రో సార్ పైకి వెళ్ళి చూద్దామా పైన?
గైస్ ఎక్కడి నుంచో తెలియట్లేదు. పైన అయితే ఏ రూమ్ కానీ ఏం కూడా లేదు. చూద్దాం ఇక్కడైతే సంథింగ్ పక్క అయితే చెప్పగలను, ఏదో పారానార్మల్ యాక్టివిటీ అయితే జరుగుతుంది. ఇప్పుడు రా నాకు క్లారిటీ కనపడింది. ఏందాక గడ్డ సౌండ్ జాగ్రత్త. ఈ రూమ్ అయితే ఆఫీస్ రూమ్ అంటే ఇది.
ఇందులో నాకు ఒక విషయం అయితే అర్థం కాలేదు గైస్, కానీ ఇప్పుడు నాకు సడన్గా స్ట్రైక్ అయింది ఏంటంటే ఇక్కడ చనిపోయింది అబ్బాయి అని చెప్పేసి మనకి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ గజ్జల సౌండ్లు కావచ్చు, ఆ అమ్మాయి ఏడ్చింది కావచ్చు, లేడీ వాయిసే పక్కా అందులో ఏడ్చింది కూడా. కానీ మనకి ఇక్కడ చనిపోయింది అమ్మాయి, సారీ అబ్బాయి చనిపోయింది అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ చూస్తే మటుకు అన్నీ రివర్స్ జరుగుతున్నాయి. మనకేదో వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదో మొత్తానికి వాళ్ళు చెప్పింది వాస్తవంగా చెప్పారా లేకపోతే ఇంకేదన్నా జరిగింది ఎక్కడని చెప్పేసి మన క్లారిటీ అయితే తెలియాల్సింది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న పారానార్మల్ యాక్టివిటీస్ అయితే పక్కా లేడీకి సంబంధించినవి, అంటే I mean ఆ అమ్మాయి ఏడ్చింది కావచ్చు, గజ్జలు అయితే మాకు క్లారిటీగా వినపడ్డాయి గైస్, అందులో డౌట్ లేదు. రెండు సార్లు అయితే వినపడడం జరిగింది. సో ఇక్కడైతే నాకు తెలిసి పక్కా అమ్మాయి ఆత్మ అయితే ఉంది. ఇక్కడ ఇంకేదో జరిగి ఉంటుంది, మనకైతే అది చెప్పలేదు వాళ్ళు. బ్రో మనం ఫుల్ డీటెయిల్ అసలు నీట్ కనుక్కొని రావాల్సింది బ్రో ఇంకా ఎవరినైనా ఇక్కడ దీని గురించి.
అవునవును.
ఎందుకంటే అసలు మనం క్లారిటీగా పక్కా ఈడ ఇది కాకుండా ఇంకేదో అయితే జరిగింది బ్రో, డౌటే లేదు బ్రో, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో డౌటే లేదు. ఇక్కడేదో ఇంకొక ఇదైతే మనకి చెప్పకుండా అయితే దాచిపెట్టినరేమో అని చెప్పేసి నాకైతే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే అలా అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఎవరైతే దీని గురించి చెప్పారో వాళ్ళని ఇంకోసారి నీట్గా ఖచ్చితంగా ఈ వీడియో అయితే తనకు చూపిస్తాను పక్కా హండ్రెడ్ పర్సెంట్. తను చూసిన తర్వాత తన ఒపీనియన్ ఏందో అడుగుతాను. ఎందుకంటే తను చెప్పిన దానికి మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చూసిన దానికైతే కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్గా ఉంది. సో ఒకసారి మనం నీట్గా కనుక్కోవాలి.
అటే అటే పోవాలి. ఇట్లే.